సో హాయ్ మామ, welcome back to our new video. Today topic ఏంటి అంటే అందరూ తమిళ చూడగానే అర్థమైపోతుంది, మనకైతే ఫ్రీగా Cobra MP40 అయిపోతున్నాడు. అది కూడా నిజంగా మామ, ఎందుకంటే దివాళీ స్పెషల్గా. దాంతోపాటు మనకి G18 కూడా ఇవ్వబోతున్నాడు, దాన్ని కూడా డేస్కి.
నువ్వు కూడా దీన్ని క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నావా? ఎక్కడ క్లెయిమ్ చేసుకోవాలి, ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, ఎప్పుడు వచ్చింది, ఏంటి అని మొత్తం అంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ చెప్తా. అంతకన్నా ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ప్లీజ్ మామ ఒక్క లైక్ చేసుకోండి ఈ వీడియోకి అయితే. ఇంకా let's start begin the video.
నా దగ్గర అయితే MP40 level 7 అయితే ఉంది, కానీ నాకు అవసరం లే. కానీ మీకు యూజ్ అవుద్దని ఈ వీడియో అయితే చేస్తాను మామ. ఫాస్ట్గా లైక్ చెబితే లైక్ చేసుకోండి మామ. ముందు మెయిన్గా లైక్ అడిగా మామ, లైక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రెండు నాకు ఇంపార్టెంట్. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే నేను ఇంకా మోర్ కంటెంట్ అప్డేట్స్ చాలా చెప్తాను మామ. సరే, ఇంకా అదే కాదంత మ్యాటర్ కాదు, కానీ మనకి ఫస్ట్ అయితే ఇంకా MP40 ఇంకా మనం అయితే చూసుకోవచ్చు. మీరైతే MP40 కావాలన్నారు కాబట్టి ఎలా తీసుకోవాలంటే డేస్కి వచ్చిద్ది అనమాట. నేను ఈ అప్డేట్ దానికి చెప్పడం కోసం వచ్చాను. ఇంక ఇక్కడైతే చూడొచ్చు, మనకి ఈ బ్యాచ్ అని ఒక యాక్సెస్ ఉందన్నమాట. సారీ మామ, ఈవో యాక్సెస్ అని ఒకటి ఉందన్నమాట. ఈవో యాక్సెస్లో ఏంటంటే ఇక్కడ మనకి 2 గన్స్ అయితే ఇచ్చాడనమాట. ఇంకా ఈవోని చూడండి, ఇక్కడైతే లెవెల్ 4 అయితే ఇచ్చాడు ఈవో యాక్సెస్. ఇది Cobra MP40 అనమాట. దీన్ని అయితే మనం తీసుకోవచ్చు, అది కూడా డేస్కి అనమాట. ఇంకా అలాగే ఇక్కడ G18 skin అనమాట, డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదైతే మనం కూడా ఇది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా దీని అయితే మనం యూజ్ చేయొచ్చు డేస్కి. అది ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇంకా మనకి ఈవో యాక్సెస్ దగ్గర ఇక్కడ కనపడుతుంది కదా మామ, ఈ బ్యాచ్ అనేది ప్రొఫైల్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే చూడొచ్చు మన ప్రొఫైల్లో ఇక్కడ వి బ్యాచ్ అలా ఎలా వస్తుందో అదే పెట్టుకుంటున్నారు కదా, ప్రైమేట్ అవన్నీ ఇక్కడైతే మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ బ్యాచ్ వల్ల ఉపయోగం అలాగనమాట. మెయిన్గా చూస్తే మనకి ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఏది ఇచ్చినా సరే మనకి ఇక్కడ అప్డేట్లో ఏది ఇచ్చినా సరే ఇక్కడ ఈవెంట్లు ఇస్తాడనమాట. ఈవెంట్లో చెక్ చేసుకుంటే స్టార్టింగ్లోనే ఉంది మామ. ఇదైతే మనకి 4 days 18 hours అయితే ఉందన్నమాట ఈ యాక్సెస్ స్టార్ట్ అవ్వడానికి 17 to 24 October దాకా. ఇంక ఇక్కడ మనకి ఫస్ట్ సెకండ్ వచ్చాడు కదా, అవైతే అలా యూజ్ అవుతుంది తెలుసు కదా మామ మీకు. ఇంకా గోల్డ్ రాయల్కి ఒకటి, దానికి ఇంకేదో కొత్త ఈవెంట్ అనమాట. నేను గేమ్ ఓపెన్ చేసి చాలా డేస్ అవుతుంది. ఇంకా ఈవో యాక్సెస్ అని ఉంది కదా, ఇది అనమాట. 14 days అంటే మామ, 14 days దాకా మీరైతే యూజ్ చేసుకోవచ్చు Cobra MP40 level 4. ఇంకా అలాగే G18 అనమాట. ఈవో యాక్సెస్ అయితే మీకు ఓపెన్ అవ్విద్ది. ఇంకా మ్యాక్సిమం ఇదైతే మనకి మనీ పెడితేనే వస్తుంది, కానీ మనకైతే ఫ్రీ ఫైర్ బాబాయ్ అయితే 14 days ఇస్తున్నాడు. సారీ మామ, ఫ్రీ ఫైర్ మా అయితే 14 డేస్కి ఇస్తున్నాడు. మరి మీరులో ఎంతమంది ఫ్రీ ఫైర్ మాయ అవుతాడో కింద కామెంట్ బాక్స్లో కామెంట్లు వేసుకోండి.